Yeah, rolling.
Telangana ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ ఛానళ్ళు అంటే ముఖ్యంగా ఆంధ్ర ఛానళ్ళు మొత్తం మొన్న గత వారం మరి అనిల్ ఎవరైతే మెదక్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎస్సీ డిపార్ట్మెంట్కి ఉన్నాడో ఆయన తుపాకీ గుండ్లకు బలైండు. మరి ఆ తుపాకీ ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి, గుండ్లు ఎక్కడికి వెళ్ళి వచ్చింది? ఈరోజు కాంగ్రెస్ కార్యకర్తలు చనిపోతే దోమ వాలిన ఈగ వాలిన మేము దాన్ని వదల ఈగను వదలము, మేము ఈగ వాలకుండా మేము కాంగ్రెస్ కార్య కాపాడతామని చెప్పిన వాళ్ళు మరి ఈరోజు ఒక యువకుని శరీరంలో ఇవాళ గుండ్లు దింపినరు. గుండ్లు దింపితే గుండ్లు దింపిన ఇంటికాడికి నేను వచ్చిన ఇక్కడ ఆంధ్ర మీడియా చూపెడుతుంది అనిల్ కుమార్ అంటే ఆయన పెద్ద ఇల్లు, చాలా పెద్ద ఇల్లు, చాలా పెద్ద పెద్ద సెటిల్మెంట్లు చేస్తుండు, చాలా పెద్ద ఒక ఏది జనతా గ్యారేజ్ నడుపుతుండు అని చెప్పేసి పెద్ద పెద్ద మీడియా చూపెడుతుండ్రు. ఇగో ఇది వాళ్ళ ఇల్లు, అగో వాళ్ళ పొయ్యి, అగో వాళ్ళ కట్టెల పొయ్యి, ఇంకో ఇక్కడ వాళ్ళ నాయన, ఇగో వాళ్ళ అమ్మ, ఇగో వాళ్ళ భార్య, వాళ్ళ పిల్లలు, ఇగో వాళ్ళ అమ్మ, ఇగో ఇది వాళ్ళ కుటుంబము, ఇది వాళ్ళ కుటుంబము. ఇక ఎక్కడ సెటిల్మెంట్లు ఉన్నాయి, ఎక్కడున్నాయి? ఈరోజు మీరు ఏం చూపించబోతున్నారు? ఇది జాతీయ స్థాయిలో, ఇవాళ జాతీయ స్థాయిలో రాహుల్ గాంధీ గారు స్పందించాల్సిన అంశం ఇది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పందించాల్సిన అంశం ఇది. మహేష్ కుమార్ గౌడ్ గారు నీ గాంధీ భవన్కి వెళ్ళి బయటికి వస్తూ ఉంటే ఉదయం ఎనిమిదిన్నరకి ఇక్కడికి వెళ్ళి బయలుదేరి బయటికి వస్తూ ఉంటే బయటికి బయటకు మీటింగ్ పోయి బయటకు వస్తూ ఉంటే ఈరోజు కాపు కాసి వెంటాడి వేటాడి తుపాకులతో కాల్చి చంపిన పరిస్థితి ఈరోజు మహేష్ కుమార్ గౌడ్ గారు ఇక్కడ ఉండాలి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు ఇక్కడ ఇక్కడ ఉండాలి. ఈరోజు మీరు ఎవరు రారు ఇక్కడ? పక్కనున్న ఎమ్మెల్యే రోహిత్ మీరు మల్కాజ్గిరిలో పోయి తుపాకులు తల్వారు తిప్పుతా అని చెప్తారు. ఇక్కడ నీ పక్కన నీ కార్యకర్త చచ్చిపోయి రెండు రోజులు శవము ఆ దవాఖానలో ఉంటే అక్కడ నువ్వు లేవు, అక్కడ లోకల్ లీడర్లు ఉన్నారు, మీరు మీరు కనవాలేదంట. ఇదా పరిస్థితి? ఇదా ఒక దళిత బిడ్డ, రాజకీయాలు ఎదుగుతున్నటువంటి బిడ్డ, తల్లిదండ్రులను ఆదుకోవాల్సిన బిడ్డ, భార్య బిడ్డలను ఆదుకోవాల్సిన బిడ్డను ఈరోజు బాజాప్తా ఈరోజు చంపితే ఈరోజు ఏం చేస్తున్న ప్రభుత్వం? హోంమంత్రిని దగ్గర పెట్టుకుంటావు, ముఖ్యమంత్రిని దగ్గర పెట్టుకుంటావు, కార్యకర్త కాంగ్రెస్ పార్టీ కార్యకర్త చచ్చిపోతున్న దిక్కు లేదు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త తలకాయలు ఎత్తుకపోవడం దిక్కు లేదు. ఈరోజు గాజులు వేసుకుంటున్నారా మీరు? ఏం బీకనికి ఉన్నారు మీరు? ఏం చేయనీకి మీరు ఈరోజు ఉన్నారు? సిపిఐ కార్యకర్త సిపిఐ కార్యకర్త చచ్చిపోతే మీరు ఇమీడియట్గా ప్రెస్ మీట్ వారం రోజులలో మూడు రోజులలో తేల్చేసి అక్కడ జరిగింది. ఇయాటికి వారం రోజులు గడిచినప్పటికి ఇయాటికి ఎనిమిదో రోజు, ఇయాటి వరకు మీరు చేయలేదంటే ఏంది ఏంది విషయం? ఈరోజు వాళ్ళను ఆయన రేపు ఆదుకుంటారేమనుకుంటే ఆయననే ఈరోజు మట్టి పెట్టిన పరిస్థితి. ఈరోజు తెలంగాణలో ఉన్న కార్యకర్తలందరూ కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. I request Meenakshi Natarajan, incharge of Telangana, why have not visited the victim's house who have laid down his life for the sake of Congress party, where the bullet bullet he was been shot dead by the bullets by the Andhra people, the known as some so, some so many people are there behind this murder. Why Mahesh Kumar Goud is not visiting their house? Why Deputy Chief Minister Mister Bhatti Vikramarka is not visiting their house?
Why Revanth Reddy, the honourable chief minister of Telangana, he should come hand. It is not a it is not a ordinary death. It is a brutal murder done by various V I Ps and big cultured people of united Andhra Pradesh. Why the media is not covering? Why the main media is not covering? నేను ఇది మీనాక్షి నటరాజన్ గారి గారికి అర్థం కావాలని చెప్తున్నా, రాహుల్ గాంధీ గారికి అర్థం కావాలని చెప్తున్నా. ఈ కుటుంబాన్ని సందర్శించాల్సిన అవసరం ఉన్నది, కుటుంబం వెంబడి నిలబడాల్సిన అవసరం ఉన్నది. ఇది వీళ్ళు చేసి చేసుకున్న సెటిల్మెంట్లు, ఇది వీళ్ళు కట్టుకున్న ఇల్లు, ఇవి ఇవి ఈరోజు ఆంధ్ర మీడియా చూపెడుతున్నది. ఇది వాస్తవం. ఈ చూపియాలనే గ్రామానికి వచ్చినాం. ఖచ్చితంగా కుటుంబానికి న్యాయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.